సార్ ఇంకోటి, పవన్ కళ్యాణ్ గారు అన్ని మతాలని గౌరవిస్తారని సార్, అద్భుతంగా ఉంటుంది సార్. ఈ ఈ విషయం రాగానే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాట ఏంటంటే, ఏం మీకు పౌరుషం రాదా హిందువులకి సార్? రెచ్చగొట్టే విధానం సార్ ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి. వెయ్యి సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగినటువంటి వెయ్యి కాళ్ళ మండపాన్ని కూలగొట్టిన అతనికి డిక్లరేషన్ అవసరం లేదు సార్. పుష్కరాల పేరుతో విజయవాడలో ముప్పై ఆరు గుళ్ళు కూలగొట్టిన అతనికి డిక్లరేషన్ అవసరం లేదు సార్. పుష్కరాల పేర్లతో వాళ్ళ షూటింగ్ కోసం భక్తులను తొక్కిసలాట్లో చంపించి ఏం కుంభమేళలో చచ్చిపోలా, ఏం జగన్నాథ రథచక్రాల్లో చచ్చిపోలా అని మాట్లాడిన వాళ్ళకి డిక్లరేషన్ అవసరం లేదు సార్. ఏదైతే నలభై రెండు రోజుల పాటు కఠినమైన దీక్ష తీసుకొని ఇరుముడి నెత్తి మీద పెట్టుకొని కొండ ఎక్కుంటూ అయ్యప్ప స్వామికి వెళ్ళే భక్తులు ఏదైతే అయ్యప్ప దీక్షలు వేయటం వల్ల రాష్ట్రానికి ఆదాయం పడిపోతుంది, మద్యం తగ్గిపోయిందని చెప్పేసి ఒక భక్తులని కించపరిచినటువంటి అతనికి డిక్లరేషన్ అక్కర్లేదు సార్. తిరుమల వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి అప్పటి వరకు ఉన్నటువంటి రెండు కొండలని ఏడు కొండలుగా చట్టం తీసుకొచ్చిన అతనికి అతని కొడుక్కి డిక్లరేషన్ అవసరం. వీళ్ళ వీళ్ళది చెప్తా. ఇంకా చూసుకుంటే సార్, తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూకి ఏ పేటెంట్ రైట్ తీసుకొచ్చిన అతనికి అతని కుమారుడికి డిక్లరేషన్ అవసరం. తిరుమలలో దళిత గోవిందం, గిరిజన గోవిందం పేరుతో వెంకటేశ్వర స్వామిని వాడ వాడలకి తీసుకెళ్లిన అతనికి అదే విధంగా అతని కొడుక్కి డిక్లరేషన్ అవసరం. అదే విధంగా ఎస్వీబీసీ ఛానల్ పెట్టి వెంకటేశ్వర స్వామి నిత్య కైంకర్యాలని ప్రపంచ వ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులకి లైవ్ లో చూపించిన అతనికి అతని కొడుక్కి డిక్లరేషన్ అవసరం. ఎస్వీబీసీ ఛానల్ ని వ్యతిరేకించిన అతనికి మాత్రం డిక్లరేషన్ అవసరం లేదు.